Hi, hello, good afternoon. ఈరోజు అయితే మీకు ఒక మంచి టెంపుల్ని చూపించాలని అనుకుంటున్నాను. నేనైతే ఇక్కడ షాద్నగర్ దగ్గర ఉన్న పెంజర్ల గ్రామానికి వచ్చాను. ఇక్కడ అనంత పద్మనాభ ఆలయం చాలా చాలా బాగుంటుందని తెలుసుకొని నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక షాద్నగర్లో మా సిస్టర్ ఉంటుంది కాబట్టి తనను కూడా తీసుకొని మేమంతా కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా ఏళ్ల క్రితం నాటిది, చాలా పాతది. స్వయంభూగా వెలిసిన అనంత పద్మనాభుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. ఈ మధ్యనే ఈ టెంపుల్ని అనితారెడ్డి గారు మరి పునరుద్ధరించి ఈ టెంపుల్ని ఇంత బాగా కట్టించారు. అసలు నిజంగా చెప్తే నమ్మలేదు, కానీ అసలు టెంపుల్లోకి అడుగు పెట్టగానే అసలు ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే ఆ చెట్లు, ఆ పచ్చని చెట్లను చూస్తుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ చెన్నకేశవ స్వామి, అనంత పద్మనాభుడు, తర్వాత గోదాదేవి, హనుమంతుడు. ఈ టెంపుల్ ఇదంతా కొత్తదన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న చిన్న ఆలయం ఉంది కదా, అనంత పద్మనాభ స్వయంభూ అనంత పద్మనాభ ఆలయానికి దారి అని ఇటువైపు వెళ్ళాం కదా. ఇది మాత్రం స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసాడనమాట. అప్పట్లో స్వామివారు చిన్న బాలుని రూపంలో వచ్చి పశువుల కాపరిని నాకు ఆకలిగా ఉంది, కాస్త పాలు ఇవ్వండి అని అడిగాడట. అయితే ఆ పాలు ఆ బాలునికి ఇచ్చాక తాగిన తర్వాత నన్ను మీరు వెళ్ళేటప్పుడు నన్ను లేపండి అని ఆ కాపరికి చెప్పాడట. సాయంకాలానికి వెళ్ళి చూస్తే అక్కడ బాలుని ప్లేస్లో ఇలా స్వామివారు శిలారూపంలో అయితే కనిపించారట. ఇక అప్పటి నుంచి పూజలు జరుగుతున్నాయి. ఒక చిన్న ఆలయం కట్టారు. ఇక కాలక్రమేణా ఈ టెంపుల్ అయితే ఇంత బాగా అసలు చాలా అంటే చాలా బాగా ఉంది. మనకు హైదరాబాద్కి దగ్గరలోనే ఇటు షాద్నగర్కి 20 కిలోమీటర్లు అయితే ఉంది. ఈ ఆలయానికి అయితే ఒకసారి మీరు రండి. ఆ మనశ్శాంతిని మనము అక్కడ వచ్చి చూస్తేనే తెలుస్తుంది. ఇక
నేను పంతులు గారు ఇక్కడ మాట్లాడుతున్నాం కదా, అక్కడ స్వయంభూ స్వామివారు అనమాట. అక్కడ పెద్ద టెంపుల్ ఏమో ఇప్పుడు కొత్తగా కట్టించారనమాట.
ఇక 1, 1:30 అయిపోయిందండి. ఇక మేమైతే తిరిగి షాద్నగర్ బయలుదేరుతున్నాము. ఇంతేనండి ఇవాళ వీడియో. అనంత కోరికలని అనంత కష్టాలను తీర్చే శ్రీ అనంత పద్మనాభ స్వామిని తలుచుకుంటూ ఇదేనండి ఇవాళ వీడియో.
ఇక మీ అందరికీ ఆ అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంతేనండి. Bye bye.